నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం బండకిందపల్లి గ్రామానికి చెందిన సర్పంచ్ అంకినపల్లి రమేష్ రెడ్డి, బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలోని యాభై కుటుంబాలు మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పటి వరకు వైసీపీ పార్టీ సర్పంచ్గా ఉన్న రమేష్ తెలుగుదేశంలో చేరారు. దీంతో వైసీపీకి దుత్తలూరు మండలంలో భారీ షాక్ తగిలింది. ఈ సందర్భంగా వారు గ్రామస్తులందరికీ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోనికి ఆహ్వానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో కంభం, కాకర్ల మాట్లాడారు. దుత్తలూరు మండలానికి ముఖద్వారమైన బండకిందపల్లి గ్రామస్తులందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం శుభ పరిణామమన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ని సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఈ ఊర్లో సమస్యలు మూడు సమస్యలు చెప్పారు ఈ రోడ్డుది. నెక్స్ట్ మనం ఎమ్మెల్యే అవగానే, బీపీఆర్ గారు ఎంపీ అవగానే మొదటి మూడు నెలల్లోనే ఈ సమస్య పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ పర్మిషన్స్ అయిపోయింది, ఫారెస్ట్ పర్మిషన్ ఏదో మిగిలింది అంటున్నారు, అదొకటి చూసుకుంటాం. అలాగే మనం వెంగమాంబ తల్లి గుడికి కూడా ఆ రోడ్డు కూడా మనం చేసుకోవాలి, అదొకటి. తర్వాత సోదరి మన క్రషర్స్ గురించి చెప్పడం జరిగింది, దాని గురించి కూడా ఒకసారి చూస్తాం. అసలు ఏం ఏం ప్రయత్నం మనం ఎలా చేయగలం అనేది ఒకసారి ఆలోచన చేస్తాం. మీకు కూడా నాకు తెలిసి చూసి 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 రాయకూడ బోరు కొట్టేసింది కదా, మీకు బోరు కొట్టదా? ఒకసారి కొత్త వాళ్ళకి డెఫినెట్ గా బోరు కొట్టుండదు. ఎన్ని ఎంతకాలం చూస్తారు? నెత్తి నోరు కొట్టుకుంటున్నారు అందరూ, ఎక్కడ పోయినా ఊళ్ళో పోయినా కూడా ఏమీ డెవలప్మెంట్ అవ్వట్లేదు. వాళ్ళు ఎట్లున్నారు అట్లే ఉన్నారు. ఎంతో మంది కాలనీ ఎస్సీ సోదరులు, ఎస్టీ కాలనీ సోదరులు వెళ్తే నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు అలాగే ఉన్నారు, వాళ్ళు జరగటం లేదు, గందరగోళంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఒకసారి ఆలోచన చేసి మా ఇద్దరికి అవకాశం ఇవ్వండి. ఐదేళ్లలో మేము చేయాల్సిన అభివృద్ధి మేము చేసి చూపెడతాము. మేము అన్ని ప్రణాళికలతో ముందుకు వస్తా ఉన్నాం. మేము ఊరికే చెప్పట్లేదు, అన్ని ప్రణాళికలతో. అలాగే బాబు గారు కూడా ఆడపడుచుని ఆడు ఆదుకోవడానికి చాలా ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. సూపర్ సిక్స్ పథకంలో మీరు చూసే ఉంటారు. అవి.
నాకు అలా వర్క్ ఇవ్వండి అని అడిగే వాళ్ళు నా ముప్పై ఏళ్లలో ఊరి సమస్యలు తప్ప సొంత సమస్యలు అడిగిన ఘటన లేదు. కాబట్టి వీళ్ళ యొక్క బాగోగుల్లో మనం బాధ్యత తీసుకున్నాం. తప్పనిసరిగా నా వంతు నేను కూడా సురేష్ కు సహకారం ఇస్తూ మీ అందరి బాగోగుల కోసం నేను పనిచేస్తానని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం మన మండల పార్టీ లీడర్లు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.